నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు విజయ్ దివాస్ను పురస్కరించుకొని 2009లో 29 నవంబర్ రోజు కేసీఆర్ గారు దీక్ష చేపట్టాడు. దీక్షా దివాస్ నుంచి ఈ యొక్క 11 రోజులు ఆయన నిరాహార దీక్ష కొనసాగింది. ఆ నిరాహార దీక్ష సమయంలో యావత్ తెలంగాణ మొత్తం ఏకీకృతమై తెలంగాణ ఆవశ్యకతను కేంద్ర ప్రభుత్వానికి చాటి చెప్పి తెలంగాణ ఇయ్యక తప్పదు అనేటువంటి పరిస్థితులను తీసుకొచ్చినటువంటి దీక్ష అది. ఆ దీక్ష సందర్భంగా 11 రోజుల్లో ఈరోజు అంటే అనగా డిసెంబర్ 9, 2009 రోజు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పటి కేంద్ర మంత్రి అయినటువంటి చిదంబరం గారి నోటి నుంచి ఈ రోజు మేము తెలంగాణ యొక్క రాష్ట్రాన్ని ప్రారంభిస్తున్నాము, తెలంగాణ యొక్క రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటకు మేము కార్యరూపం దాల్స్తున్నాము అని తెలంగాణ ప్రకటన సాధించినటువంటి రోజు ఈ రోజు. అందుకును అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం దీక్షా దివాస్గా ఈ యొక్క డిసెంబర్ 9 రోజును జరుపుకుంటున్నాం. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల సమర్పించి ఈ యొక్క విజయాన్ని మనం అందరికీ తెలిసే విధంగా ఈ రోజును చాటి చెప్పుకుంటున్నాం. ఈ దీక్షా దివాస్ కానీ విజయ్ దివాస్ కానీ లేకుంటే జూన్ 2న ఏర్పడినటువంటి తెలంగాణ దినోత్సవం కూడా లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోకుండా తప్పదు. ఈ యొక్క సాధించిన తెలంగాణలో మనం అప్పటి నుంచి ఇప్పటికీ సుసంపన్నంగా మన ప్రభుత్వం 10 సంవత్సరాలు తెలంగాణను ఎంతో అభివృద్ధి పదంలో నడుపుకున్నాం. ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం తెలంగాణ తల్లిని అసలు ఏ సందర్భంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పడదో కూడా తెలియకుండా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు మనను చాలా తక్కువగా మన భాషను, మన యాసను, మన వేషధారణను కించపరుస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణ తల్లి అనేది ఒక రూపం చెందాలే అని అప్పుడున్నటువంటి సాంస్కృతిక శాఖలు, విద్యావంతులు, మేధావులు, రాజకీయ పార్టీలన్నీ ఏకీకృతమై ఈ యొక్క తల్లిని ఆ రోజు ఆవిష్కృతం చేసుకున్నారు. తెలంగాణ తల్లి తెలుగు తల్లికి ఏమాత్రం తీటిపోకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆభరణాలలో కానీ తలగా ఉన్నటువంటి కిరీటంలో కానీ ఎక్కడ కూడా తెలుగు తల్లిని తీసిపోకుండా అంతా మేము కూడా తక్కువ కాదు, తెలుగు తల్లికి సమానమైనటువంటి గౌరవం మాకు దక్కాలే, మా తెలంగాణ ప్రజలకు ఎందుకు ఇంత అవమానాలు పాలు చేస్తున్నారనే ఉద్దేశంలో ఏర్పాటు చేసుకున్నటువంటిదే మన తెలంగాణ తల్లి. అటువంటి తెలంగాణ తల్లిని ఇప్పుడు ఈరోజు మళ్ళా మేము వేషధారణ అంతా మళ్ళా పాత రూపకంలో ఒక వ్యవసాయ కుటుంబం నుంచి ఎవరన్నా ఉంటే చనిపోతే వాళ్ళు ఆ వ్యవసాయ క్షేత్రం దగ్గర ఒక వాళ్ళ తల్లి గుర్తునో తండ్రి గుర్తునో పెట్టుకునేటువంటి విధంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీనో వాళ్ళ ఇందిరమ్మనో లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరి యొక్క ఫోటోలను తీసుకొచ్చి ఆ రూపాన్ని తెలంగాణకు రుద్దుతుర్రు. మళ్ళీ నవ్వే మాల ముందు తులిపడ్డట్టు మళ్ళీ ఆంధ్ర వాళ్ళ ముందు మళ్ళీ మనం తక్కువ చేస్తూ కించపరుస్తూ మన తెలంగాణ తల్లికి కిరీటాలు ఉండొద్దు, బంగారు ఆభరణాలు ఉండొద్దు అనే విధంగా ఒక పాతగుడ్డను తీసుకొచ్చి చీరగా చుట్టి ఆ బొమ్మను మన మీద రుద్దుతూ మళ్ళీ తెలంగాణ ప్రజలను అవమానాలకు గురి చేస్తూ వాళ్ళ యొక్క అస్తిత్వాన్ని మన యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం మనకు ఒక చీకటి రోజుగా మనం దీన్ని గుర్తు చేసుకోవాలి. మన యొక్క ప్రతి తెలంగాణ ఆడబిడ్డను, తెలంగాణ ప్రతి ఒక్కరిని అవమానపరిచినటువంటిది, అగౌరవపరిచినటువంటిది ఈ రోజుగా మనం గుర్తు చేసుకుంటూ మన తెలంగాణ తల్లి ఎవరు ఎన్ని చేసినా కానీ కూడా కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లిని రూపొందించలే. తెలంగాణ అధికారంగా తెలంగాణ స్వరాష్ట్రం కోసం రూపొందించినటువంటిది తెలంగాణ తల్లి. మనకు ఒక తల్లి ఉన్నది, ఆ తల్లిని మనం రూపొందించుకోవాలి. సవతి తల్లి ప్రేమ చూపుతున్నటువంటి ఈ తెలుగు తల్లి మనకు అక్కర్లేదు అని ఏర్పాటు చేసుకున్నటువంటి తల్లి ఆ రోజు ఉద్యమ సమయంలో ఏర్పాటు చేసుకున్న తల్లి. అందుకోసం యావత్ తెలంగాణ గుండెల్లో ప్రతి గ్రామ గ్రామాన వేలాదిగా వెలిసినటువంటి ఈ తెలంగాణ తల్లి విగ్రహాలు ఇప్పుడు ప్రతి మనిషి ప్రతి తెలంగాణ గుండెల ఉంటాయని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకో. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం. తెలంగాణ తల్లి విగ్రహం వెంటనే మార్పేయాలన్నాము.